ఓం నమో విష్ణవే నమః. శ్రీమద్ ఆత్మబంధువులందరికీ నమస్కారం. శ్రీమద్ ఆంధ్ర భాగవతం 74వ భాగంలోకి వచ్చాం. ఈ 74వ భాగంలో బ్రహ్మ గోవత్సాల్ని, గోప బాలకుల్ని అంతర్ధానం చెయ్యటం అనే విశేషాన్ని మనం తెలుసుకుందాం. దానికి కృష్ణ పరమాత్మ ఏమి లీల చూపించాడో ఆ లీలని మనం కళ్ళారా చూద్దాం, మనసారా ఆస్వాదిద్దాం. శ్రీకృష్ణ పరమాత్మ అలా అందరితో పాటు అన్నీ తింటున్నాడు కదా. అమరులు అన్ని లోకాల నుంచి కూడా వచ్చేసి, అబ్బా ఏం ఆశ్చర్యం, యజ్ఞయాగాది క్రతువులు చేస్తే తప్ప హవిస్సులు స్వీకరించని పరమాత్మ గోపబాలురతో కలిసి స్నానం కూడా చేయకుండా ఎంతమంది మధ్య కూర్చొని తాము ఎంగిలి చేసి పెట్టింది తింటున్నాడు, ఏం ఆశ్చర్యం అని వాళ్ళందరూ కూడా తెల్లబోయి అలా చూస్తూ ఉన్నారు. రంభాది అప్సరసలు పొంగిపోయి నాట్యాలు కూడా చేస్తున్నారు. దేవతలందరూ ఆనందంతో గోవిందా గోవిందా అని అరుస్తున్నారు. ఈ మాటలు సత్యలోకంలో ఉన్న బ్రహ్మగారి చెవున పడ్డాయి. ఈ అల్లరేమిటో చూద్దాం, ఈ సందడేంటో చూద్దామని ఒకసారి సత్యలోకం నుండి బయటకు వచ్చి భూమండలం వైపు చూశారు బ్రహ్మగారు. బృందావనంలో శ్రీకృష్ణుడు గోపబాలురు అందరితో కలిసి తింటున్నాడు. ఈ ఎంగిలి ముద్దలు ఎడమ చేతిలో పెట్టుకుని తింటున్నవాడు పరబ్రహ్మ. అగాసురుని కడుపులోకి వెళ్ళిపోయిన వాళ్ళని ఇతడు బ్రతికించాడా? యాగములందు తప్ప హవిస్సులు స్వీకరించని పరబ్రహ్మ ఎంత సులభుడైనాడా? ఇది నేను నమ్మను, ఆ పిల్లవాడు పరబ్రహ్మం కాదు అని అనుకున్నాడు. అనుకుని ఏం చేశాడు తెలుసుకుందాం. నేను చతుర్ముఖ బ్రహ్మని, ఇంటి పెద్దని, నాలుగు ముఖాలు గలవాణ్ణి, నేను వేదాలు చదివిన వాణ్ణి, నా మాయ ఎవరూ తప్పించుకోలేరు అని వెంటనే ఒక మాయ చేశాడు బ్రహ్మగారు. అక్కడే నీళ్లు తాగి పచ్చిక తింటున్న ఆవుల్ని, దూడల్ని, ఎద్దుల్ని కొంచెం దూరంగా తీసుకెళ్లి మాయం చేసేసాడు. వాటిని అన్నిటినీ ఒక కొండ గుహలో పెట్టేశాడు. అన్నం తింటున్న పిల్లలు కృష్ణ మన ఆవులను దూడలు కనపడటం లేదని చెబితే, నేను వెళ్ళి వెతికి తీసుకొస్తాను, మీరు అన్నం తింటూ ఉండండి అని చెప్పి ఆవుల్ని వెతకడానికి కృష్ణుడు బయలుదేరి వెళ్ళాడు. వాటి పాదాల జాడలు కనపడి మరి చాలా దూరం వెళ్ళాడు. ఒక చోట మందంతా విడిపోయి వెళ్ళిపోయినట్లుగా కనపడింది. ఆవులు కనపడలేదు. తిరిగి వెనక్కి వచ్చేశాడు. ఈలోగా ఏం జరిగింది, బ్రహ్మగారు కృష్ణుడు ఏం చేస్తాడో చూద్దామని అక్కడ ఉన్న గోపాల బాలురందరినీ కూడా మాయం చేసేశాడు.
ఇక్కడ చూస్తే గోపబాలురు లేరు, అక్కడ చూస్తే ఆవులు దూడలు ఎద్దులు లేవు. సాయంకాలం అవుతోంది, ఇక ఇంటికి వెళ్ళిపోవాలి. వెళ్ళగానే మా పిల్లలేరి, మా ఆవులేవని అడుగుతారు కదా, అవి ఏమైపోయాయి అని ఒకసారి దివ్య దృష్టితో చూశాడు కృష్ణ పరమాత్మ. తన నాభి కమలంలో నుండి పుట్టిన బ్రహ్మగారికి ఈవేళ మోహబుద్ధి పుట్టింది. ఆయన తన మీద మాయ చేశాడని తెలుసుకున్నాడు. ఒక చిరునవ్వు నవ్వుకున్నాడు. తాను ఒక్కసారి సంకల్పం చేశాడు. ఎన్ని ఆవులు వచ్చాయో, ఎన్ని ఆవులు ఎద్దులు దూడలు గోపబాలురు అయిపోయాడు. తానే అన్నీ అయిపోయాడు. తానే తనని తోలుకుని అన్నిటితో కలిసి ఇంటికి వెళ్ళాడు. మరి ఒక్కొక్క తల్లి దగ్గర ఒక్కొక్క పిల్లవాడు ఒక్కొక్కలాగా ప్రవర్తిస్తాడు కదా. ఒక్క కృష్ణుడే ఇంతకు ముందు ఏ తల్లుల దగ్గర ఏ పిల్లలు ఏ దూడలు ఏ ఆవుల దగ్గర ఎద్దులు ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాయో అలా ప్రవర్తించాడు. మరి పరమాత్మకు తెలియంది లేదు కదా, అన్నిటికీ సాక్షిగా చూస్తూ ఉంటాడు కదా, అన్నీ ఆయనకి తెలుసు. అందుకని ఎవరు ఎక్కడ ఎలా ప్రవర్తిస్తారో అలాగే ప్రవర్తించాడు. వాళ్ళెవ్వరూ ఏం తెలుసుకోలేకపోయారు. ఆ తల్లిదండ్రులు గోపకాంతలు గోపబాలును చూసి మా పిల్లవాడి అని మురిసిపోతూ ఉన్నారు. కృష్ణుడు రోజు ఇలాగే చేస్తున్నాడు. ఈలోగా త్రుటి కాలం అంటే కనురెప్ప మూసి తెరిచినంత కాలం అయింది. ఎవరికి? బ్రహ్మగారికి, మనకు కాదు. మనకి బ్రహ్మగారికి త్రుటి కాలం అంటే మనకి సంవత్సర కాలం. అంటే సంవత్సరం తరువాత కృష్ణుడు ఏం చేస్తున్నాడో చూద్దామని చతుర్ముఖ బ్రహ్మగారు తలని ఇటు తిప్పాడు. అంటే అప్పుడు దాకా అన్ని ఆవుల రూపంలో, అన్ని గోవుల మరి దూడలు ఎద్దులు మరి గోపబాల రూపంలో అందరినీ అలరించాడు పరమాత్మ. వాళ్ళ రూపాలను ధరించిన వాళ్ళ జన్మల ధన్యమయ్యాయి. వాళ్ళని తన బిడ్డలుగా మరి భావించి వాళ్ళని సాకిన తల్లుల జన్మలు ధన్యమయ్యాయి. అదే వాళ్ళు చేసుకున్న గొప్ప పుణ్యం. అవే ఆవులు, అవే దూడలు, అవే గోపబాలురు ఇక్కడ ఉన్నారు. తాను దాచాడు కదా అని తను దాచిన గుహ దగ్గరికి వెళ్ళి చూశాడు. వాళ్ళందరూ గుహలోనే ఉన్నారు. మాయ చేద్దామనుకున్న వాడు మాయలో పడ్డాడు. ఇక్కడ బ్రహ్మనైన నేను ప్రాణులన్నిటినీ సృష్టిస్తాను కదా, నేను సృష్టించిన ఆవులు దూడలు గోపబాలురు ఇక్కడే ఉన్నారు, మళ్ళీ ఇవే అక్కడ ఉన్నాయి. అయితే నేను కాకుండా మరొక బ్రహ్మ ఎవడైనా ఉన్నాడా అని అనుమానం వచ్చింది.
అనుమానం వచ్చి వెనక్కి తిరిగి తన సింహాసనం చూసుకున్నాడు. అంటే ఆ సింహాసనం మీద ఇంకో బ్రహ్మ కూర్చున్నాడేమో అని. అది ఖాళీగానే ఉంది. అయితే తానే సృష్టికర్తగా ఉన్నాడు, ఇంకెవరు లేరు. అక్కడ కనపడుతున్న వారెవరా అని ఆలోచించాడు. బ్రహ్మగారికి గుర్తొచ్చింది, నన్ను కూడా సృష్టించిన వాడెవడో అతడు పరబ్రహ్మ. ఎవని నాభి కమలం నుండి నేను పుట్టాను అతడు చిన్ని కృష్ణుడిగా ఉన్నాడు. వాని మాయ ముందు నా మాయ తుత్తునియలైపోయింది, నేను దీన్ని తెలుసుకోలేకపోయాను అని అనుకోగానే ఒక్కసారి మోహబుద్ధి విడిపోయింది బ్రహ్మగారికి. చిన్న కృష్ణుని పరబ్రహ్మను చూద్దామని అటు చూశాడు. చూసేసరికి ఆవుల్లో, దూడల్లో, ఎద్దుల్లో, పిల్లల్లో, కృష్ణుల్లో నాలుగు భుజాలతో శంఖ చక్ర గదా పద్మాలను పట్టుకుని, పట్టు పీతాంబరాలు కట్టుకుని, శ్రీవత్సంతో, కౌస్తుభమణితో, వనమాలతో, కిరీటంతో, పెద్ద పెద్ద కుంతలాలతో వెలిగిపోతున్న పరబ్రహ్మము అనేకంగా దర్శనమిచ్చాడు. అంటే అన్నిట్లోనూ అదే రూపం బ్రహ్మగారికి దర్శనముగా అయింది. ఇన్ని కాంతి పుంజాలను చూసి బ్రహ్మగారు అయోమయంలోకి వెళ్ళిపోయారు. ఎందుకు ఇలా అయిందని కళ్ళు మూసుకుని ఆలోచించాడు. నా మాయ దేని మీద పని చెయ్యదో దాని మీద మాయ కమ్మే ప్రయత్నం చేశాను అనుకుని, స్వామి దయచేసి నేను చూడగలిగినట్లు కనపడు అని ప్రార్థించాడు. ఆవులను దూడలను వెతకటానికి వెళ్ళిన కృష్ణుడు ఎలా ఉంటాడో అప్పుడు అలా కనపడ్డాడు. ఈ లీలను బలరాముడు ఒక్కడు మాత్రమే కనిపెట్టాడు. ఈ లీలను చేసింది తానేనని ఒక రోజున కృష్ణుడు బలరాముడికి చెప్పాడు. ఇప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చారు, కృష్ణ పరమాత్మ దగ్గరకు వచ్చారు. వచ్చి శంపాలతికతోడి జలదంబు కైవడి మెరుగు తుల్యతోడి మేనివాని కమనీయ మృదుల అన్న కవళవేత్ర విషాణ వేణు చిహ్నంబుల వెలయువాని గుంజా వినిర్మిత కుండలంబుల వాని సికిపించవేష్టిత శిరము వాని వన పుష్పమాలికా వ్రాత కంఠము వాని నలిన కోమల చరణముల వాని గరుణ గడలు గొనిన కడగంటి వాని గోపాల బాలు భంగి బరగువాని నగుముగంబువాని నన్ను కన్న తండ్రిని నిన్ను భజింతు మ్రొక్కి నీరజాక్ష. అంటే శంపాలతిక అంటే మెరుపు తీగ. కృష్ణుడు మెరుపు తీగతో కూడిన వర్షాకాలంలోని నల్లని మబ్బు ఎలా ఉంటుందో అటువంటి శరీరంతో ఉన్నాడు. పైన చిన్న ఉత్తరీయం ఉంది. ఎడమ చేతిలో పెరుగు అన్నపు ముద్ద ఉంది. ఎడమ చంకలో కొమ్ము బోర ఉంది. చేతిలో కర్ర ఉంది. పీతాంబరాన్ని కట్టుకున్నాడు. ఏనుగు దంతంతో చేయబడిన కుండలాలు పెట్టుకున్నాడు.
చక్కటి నెమలి ఈకనొక దాన్ని పెట్టుకున్నాడు. అరణ్యాల్లో దొరికిన పద్మాలతో కూడిన తీగనొక దాన్ని దండగా మెడలో వేసుకున్నాడు. అలా కనపడుతున్న కృష్ణుని పాదాల మీద పడి బ్రహ్మగారు స్తోత్రం చేశారు. ఏలా బ్రహ్మ పదంబు వేదములకన్ వీక్షింపగా రాని నిన్నీ లోకంబున నీవనాంతరమునందే మందలో కృష్ణయం చాలాపాది సమస్త భావములు నీ అందే సమర్పించు నీ వ్రేలందొక్కని పాదరేణువులుపై వేష్టించినంజాలదే అన్నారు. నాకు ఈ దిక్కుమాలిని బ్రహ్మ పదవి ఎందుకు? నాకు బ్రహ్మాండాలన్నీ నిండి నిమిడీకృతమైన నీవు ఈవేళ ఇక్కడ ఈ అరణ్యంలో తిరుగుతున్నావు. నీతో కలిసి తిరిగి ఆడుకుని పొంగిపోయిన ఈ గోపబాలుర పాదాలకు అంటుకొనిన ధూళి కణాన్ని తీసి నా శిరస్సు మీద వేసుకునే అదృష్టాన్ని నాకు కటాక్షించు. నాకు ఈ బ్రహ్మ పదవి వద్దు అన్నాడు బ్రహ్మగారు. ఎవరు ఈ బ్రహ్మగారు చేసిన స్తుతిని చదువుతారో వాళ్ళని మాయ విడిచిపెట్టేస్తుంది. అంతటా కృష్ణుడు కనపడుతుంటే ఏ భయం లేకుండా సంతోషంగా చూస్తూ తేలికగా ప్రాణాలు ఉగ్గడింపబడి చక్కగా పరబ్రహ్మంలో కలిసిపోతారు. ఇహమునందు వారు కోరుకున్న కోరికలు తీరుతాయి. ఈ విధంగా కౌమారమునందు జరిగిన లీల పౌగుండమునందు చెప్పబడింది. ఏడాది పాటు కృష్ణుడే అన్నీ అయ్యి ఉన్నాడు. మరి ఇంత కృష్ణ మాయ అయితే ఈ మాయని బ్రహ్మగారు మాయ చేసి మరి అనుకున్నాడు. కానీ ఆ కృష్ణ మాయని గెలవలేము, విష్ణుమాయని తెలుసుకోలేక ఆయన అలా చేశాడు. తర్వాత తెలుసుకున్నాడు. మరి ఆ గోపబాలుర పాద రేణువుల్ని నేను స్వీకరించగలిగితే చాలు, నాకు ఈ బ్రహ్మ పదవి కూడా వద్దు స్వామి అని కాళ్ళ మీద పడ్డాడనమాట. అంటే బ్రహ్మ పదవి కంటే కూడా ఆ పరమాత్మతో సఖ్యంగా చక్కగా ఆయనతో ఉంటూ ఆ కల్లా కపటం లేకుండా ఆ గోపబాలురందరూ చక్కగా హాయిగా ఆనందంగా ఎప్పుడూ ఆ కృష్ణుని చెంత ఉండి ఆడుతూ పాడుతూ ఉల్లాసంగా హాయిగా ఆయనని మాటనే వేదవాక్కుగా భావిస్తూ ఆయన్నే ధ్యేయంగా పెట్టుకుని బ్రతికిన వారి జన్మ ధన్యం. కనుక వాళ్ళ పాద రేణువులు స్వీకరించగలిగే అదృష్టాన్ని నాకు ప్రసాదించమని బ్రహ్మగారు కృష్ణుణ్ణి అడిగాడు అనమాట. అంత గొప్పవాళ్ళు ఆ గోపబాలురు. మనం కృష్ణ పరమాత్మ యొక్క విశ్వరూపం అంటే అర్జునుడికి చూపిన విశ్వరూపం కాదు. ఇక్కడ అన్నీ గోకులంలో బాలురు, దూడలు, ఆవులు అన్నీ ఆయన స్వరూపంతో సంవత్సరం పాటు అలా గడిచిపోయిందంటే ఎంత తలుచుకుంటేనే పరమానందం కలుగుతుంది. వాళ్ళందరూ కూడా ఎంతో అదృష్టవంతులు. అటువంటి అదృష్టవంతుల గురించి మనం తెలుసుకున్న మనం కూడా చాలా అదృష్టవంతులం. పరమాత్మ మన మీద దయతో ఈ భాగవతాన్ని మనకి ప్రసాదించాడు. సర్వే జనా సుఖినో భవంతు.